నేను నా ఏజ్ అప్పుడు థర్టీస్ అనమాట. నేను హైదరాబాద్లో ఏపీపీఎస్సి అనే ఏపీపీఎస్సిలో జాబ్ చేస్తున్నాను సీనియర్ అసిస్టెంట్గా. కానీ నా fight with group one services అన్నది ఇంకా కొనసాగుతూనే ఉంది. ఒకరోజు నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఎట్ అబౌట్ లెవెన్కో లెవెన్ థర్టీకో నాకు ఫ్రెండ్ తెలిసిన నా ఏపీపీఎస్సిలో నా ఫ్రెండ్, ఈరోజు రిజల్ట్స్ పెడుతున్నారులా చూసుకో అని చెప్పి అని చెప్పి నాకు చెప్పాడు, గ్రూప్ వన్ రిజల్ట్స్ పెడతారని. ఇక టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే బాగా బాగా ప్రిపేర్ అయ్యాను, గ్రూప్ వన్ గ్యారంటీకి వస్తుంది అనుకున్నాను. ఇది ఈసారి రాకపోతే ఇంకా ఇంకో ఛాన్స్ నా వల్ల కాదు, ఎందుకంటే అప్పటికే నా మ్యారీడు ఆల్రెడీ ఒక నాకు పెద్ద కొడుకు ఆల్రెడీ పుట్టున్నాడు, ఇంకా కష్టంలో అనుకున్నాను అనమాట. అలాంటి టైంలో అది పరిస్థితి అప్పుడు. సో అనుకున్నట్టే లంచ్ టైంలో రిజల్ట్స్ పెట్టేశారు. చూసుకున్నాను. చూసుకుంటే రిజల్ట్స్ ఫెయిల్. ఇక చాలా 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 ఫీల్ అయ్యాను. చాలా మీకు తెలుసు కదా, మనం ఎంతో ఆశించి అనుకున్నది రాకపోతే యూజువల్గా డిప్రెషన్లోకి వెళ్తాం కదా, డిప్రెషన్ ఉంటుంది కదా, ఆ క్షణాల్లో లో ఎనర్జీలో ఉంటాం కదా. ఇది లంచ్ ముగించుకొని ఇక నా ఇమీడియట్ బాస్, ఎందుకంటే అక్కడ ఉన్నా అనుకోండి, ఇక వాడి వచ్చి ఏమైందిరా ఏమైందిరా రిజల్ట్స్ అని అనుకొని సానుభూతులు చూపిస్తుంటారు, బాబు ఇవన్నీ నా వల్ల కాదని చెప్పి ఆఫీస్లోంచి పారిపోదాం అని చెప్పేసి నా ఇమీడియట్ బాస్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను నాకు కొంచెం ప పర్మిషన్ ఇవ్వాలి, నేను ఇంటికి వెళ్తాను అన్నాడు. ఎందుకు, ఏమైందా ఎందుకు అన్నాడు. ఏం చేస్తాను సార్, ఇట్లా గ్రూప్ వన్ అను వస్తా అనుకున్నాను, కానీ తీరా చూస్తే రాలేదు, ఇప్పుడే రిజల్ట్ చూశానంటే అతను ఒక మాట అన్నాడండి. ఏంటి తెలుసా, ప్రవీణ్ నువ్వు గ్రూప్ వన్ వస్తుందని కళ్ళ కంటున్నావు నాకు కూడా తెలుసు, కానీ నేను అనుకున్నది ఏంటి తెలుసా, గ్రూప్ వన్ వీడికి ఎక్కడ వస్తుంది, వాడికి ఏం అర్థం కావట్లేదు అనుకున్నాను. ఏ గ్రూప్ వన్ అంటే అంత ఆషామేష అనుకున్నావా, నువ్వేదో ఈజీగా వస్తుంది అనుకుంటున్నావా అని అన్నాడు అనమాట. ఆ టైంలో యూజువల్గా ఏం కోరుకుంటామండి, ఏం పర్లేదు లేవయ్యా నెక్స్ట్ టైం వస్తుందని అంటారు. కానీ ఆ మాట అనుకోండి ఈ మాట అన్నాడు. దానివల్ల ఇంటికి వెళ్ళిపోయి ఆ బాధకి ఈ బాధ యాడ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఆ తర్వాత అతను అన్న మాటను గుర్తుపెట్టుకున్నాను. ఒక మాట చెప్పాలంటే ఫోర్త్ అటెంప్ట్ చేయడానికి ఆయనే కారణం, ఫోర్త్ అటెంప్ట్లో టాపర్ అవడానికి కూడా ఆయనే కారణం. దీని గురించి నేను ఒక లాంగ్ వీడియో చేశాను. దాని టైటిల్ ఏంటంటే want want to be successful first get humiliated. ఇది ఆ టైటిల్, చూడండి, వెరీ ఇంట్రెస్టింగ్, లైఫ్ చే లైఫ్ చేంజింగ్, ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది. ఆ వీడియో చూడండి. Thank you, bye.